Pawan పర్యటన ఒక రకంగా జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్ దానికి వెళ్ళిన మూడు మంది విద్యార్థులు ఒక అతిపెద్ద నష్టం అయితే కలిగించింది. దీనికి కారణం ఎవరు ఏంటి అనేది ఆయన ఆల్రెడీ ఇమీడియట్ గా అధికారులను ఆదేశించారు, వివరాలు కూడా సేకరించారు. ఇందులో కాన్వాయ్ తప్పు కానీ లేదంటే Pawan కళ్యాణ్ తప్పు కానీ ఏమాత్రం లేదు అనేది అధికారులు తేల్చి చెప్పేశారు. కాకపోతే అయింది ఇక్కడ ఈ అంశం అయితే ఖచ్చితంగా దాని మీద Pawan కళ్యాణ్ సీరియస్ గా దృష్టి పెడితే ఇమీడియట్ గా దాన్ని బయటకు తీస్తారు. అంతేకాదు ఆ ఇరవై మూడు మంది విద్యార్థుల భవిష్యత్ ఏంటి అనేది కూడా ఇక్కడ కీలకం. అనవసరంగా ఒక ఏడాది వాళ్ళ లైఫ్ వేస్ట్ అయిపోద్దా, లేదు అంటే దాని మీద ఏదైనా ఒక సమాలోచన చేస్తారా, అది కూడా విద్యాశాఖతో చర్చించి ఒక ఆలోచన చేసి వాళ్ళ వరకు మళ్ళీ పరీక్ష ఉన్నా పెట్టి వాళ్ళకి రాసే అవకాశం ఏమన్నా కల్పిస్తారా? ఏది ఏమైనా ఇక్కడ మాత్రం Pawan కళ్యాణ్ మీద నింద పడింది, Pawan కళ్యాణ్దే ఈ పాపం అనేది అయితే మాత్రం ప్రతిపక్షం ఆ పాయింట్ పదే పదే రేజ్ చేస్తోంది. కాకపోతే అధికారులు మాత్రం Pawan కళ్యాణ్ వల్ల ఆలస్యం జరగలేదు అనేది వెళ్ళారని కొంతమంది. ఏది ఏమైనా అక్కడ ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉన్నాయి. ట్రాఫిక్ ఆంక్షల వల్ల, ట్రాఫిక్ జామ్ అవడం వల్ల పరీక్షా కేంద్రానికి వెళ్ళడానికి ఆలస్యమైంది అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కాకపోతే దానికి కారణం ఎవరైనా, కారకులు ఎవరైనా విద్యార్థుల భవిష్యత్తుకు Pawan కళ్యాణ్ ఏం సమాధానం చెప్తారు అనేది ఇక్కడ కీలకం.